నా పెళ్లికి ఇప్పుడు ఏమిటన్నయ్యా తొందర? ఇంటికి పెద్దవాడివి నువ్వు, ముందు నువ్వు చేసుకో.
హ, మగవాళ్ళు ఏ వయసులోనైనా పెళ్లి చేసుకోవచ్చమ్మా కానీ ఆడపిల్లలకు ఏ వయసులో చేసేది ఆ వయసులో చేయాలి. చూడు రేపే నేను రాజయ్య ఇంటికి వెళ్ళి తాంబూలాలు మార్చుకొచ్చేస్తాను. ఆ?
ఆ, పేడ తీసుకో అరే రే నాగరాజు గారా, రండి రండి. పని మీద వచ్చినట్టున్నారు.
ఏమిటి రాజయ్య, నువ్వు పెరికలు చేస్తున్నావా? పని వాళ్ళని పెట్టుకోవచ్చుగా.
<laughs> మన ఇంటి పని మనం చేసుకుంటున్నాం, ఇందులో తప్పే ఉందండి. రండి రండి.
ఎందుకు పిడక చేయడానికే?
అది కాదు రాజయ్య, ఇంత ఆస్తిపాస్తులు పెట్టుకుని నువ్వు హోదాగా బ్రతికితే నీకెంత పేరుంటుందో తెలుసా? అప్పుడే పది మంది గౌరవిస్తారు.
<laughs> ఇప్పుడు కూడా మేము గౌరవంగానే బ్రతుకుతున్నాం. అవును, మీరేదో మా పొలం కావాలన్నారట, సాంబమూర్తి గారు చెప్పారు. మా పెద్దలు సంపాదించిన పొలాన్ని అమ్మడం మాకేమాత్రం ఇష్టం లేదు. అది మాలో ఒక కట్టుబాటు.
దాందే ఉందిలే రాజయ్య, ఇప్పుడు నేను ఆ విషయం గురించి రాలేదు, ఒక ముఖ్యమైన విషయం నీతో మాట్లాడాలని వచ్చాను.
రండి, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. రే రక్తకంపల పరవండి రా. పరవండి పరవండి. ఆ, మెల్లగా మెల్లగా. వేసి చాలా కాలమైంది.
పెద్ద మనుషులు వస్తాయిగా వేయటానికి మీరు కూర్చోండి. అక్కడ కూర్చునేదానికంటే ఇక్కడ కూర్చుంటే మంచిది.
అర్రే పెద్ద మనుషులు నేల మీద కూర్చోవచ్చా రానే.
ఆ, ఇంక చాలే, పరవండి. ఆ.
వారు ఎక్కడున్నారు రండి కూర్చోండి ఇక్కడ కూర్చోండి
రండి, నాగరాజు గారు, కూర్చో. ఆ, కూర్చోండి
నువ్వు కూర్చో రాజయ్య.
ఆ, ముందు మీరు కూర్చోండి.
ఆ, ఏంటి ఇలా వచ్చారు?
రాజయ్య, నిన్ను అదృష్టం వెతుక్కుంటూ వచ్చింది. ఇల్లుంది, వాకిలుంది, కావలసినంత ఆస్తి ఉంది. అనుభవించడం నీకు తెలియలేదు. పందికొక్కలు అనుభవిస్తున్నాయి. మా అయ్యగారే స్వయంగా నీ కోసం వచ్చారంటే అర్థం చేసుకో, విషయం తెలుసుకో. నేను చెప్పేది.
ఉమ్. రాజయ్య నేనిప్పుడు పెళ్లి సంబంధం మాట్లాడదామని వచ్చాను.
పెళ్లి సంబంధమా?
ఆ, ఇది కూడా నీకు అర్థం కాలా? తన చెల్లిని నీకు ఇచ్చి పెళ్లి చెయ్యాలని మా అయ్యగారు తీర్మానించుకున్నారు.
నాకు ఆ, పెళ్ళా? ఏంటండి ఇది?
ఇలా చూడు, ఈ ప్రాంతంలో నాతో సరితోగ్గల ఆస్తిపరుడు నువ్వు ఒక్కడివే. అందుకోసమని నీతో సంబంధం ఖాయం చేసుకుందామని వచ్చాను.
రాజయ్య ఇక నుంచి నీ ఆస్తిపాస్తుల గురించి నువ్వు బాధపడక్కర్లేదు. మా అయ్యగారికి బావగారు అయిపోతే వారే చూసుకుంటారు. నువ్వు మహారాజా ఉండొచ్చు.
ఆ, అది సరే ఇది ముఖ్యమైన విషయం. నా తమ్ముళ్ళని అడిగి చెప్తాను.
నీ తమ్ముళ్లేగా కాదని ఎలా అంటారు?
హ, ఏమైనా ఒకసారి మాట్లాడి చెప్తాను. ఉండండి భోంచేసుకోవచ్చు.
సంబంధం ఖాయమైతే తర్వాత నీ ఇష్టం.
<laughs> మరి మేము వెళ్ళొస్తాం.
ఆ, మీరు భోంచేయకుండా వెళ్ళడం నాకేం తృప్తిగా లేదండి.
రాజయ్య ఇవాళ కాకపోతే రేపైనా భోంచేస్తాగా. వస్తా.
ఉమ్. ఉమ్. రాజయ్య దూరం ఆలోచించి సరే అని చెప్పి పంపించు. నాగరాజు గారి సంబంధానికి నువ్వు పెట్టి పుట్టాలి. అంతకంటే నేను ఏం చెప్పను. సందేహించకు సంకోచించకు అనుమానించకు. ఆ, తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఆ, పదండి పదండి. ఆ, వెళ్ళొస్తా.
నాగరాజు గారే స్వయంగా వచ్చి అడిగారు, ఏం చెప్దాం?
ఉమ్.
సరేనని చెప్తే పోలా? అన్నయ్య, పెద్దింటి పిల్ల, అందంగా కూడా ఉంది, చదువుకుంది, ముఖ్యంగా బాగా ఈల కూడా వేస్తుంది.
రేయ్, వేళ కొలవద్దురా. ఇది ముఖ్యమైన విషయం, బాగా ఆలోచించి చెప్పాలి. ఇంతకాలం నేను ఎందుకు పెళ్లి చేసుకోలేదో తెలుసా మీకు?
ఏమన్నయ్యా?
నాకు మీరేరా ముఖ్యం. రేపు రాబోయే అమ్మాయి వల్ల మన ఐకమత్యానికి ఏ విధమైన భంగము రాకూడదు. ఏమంటే ఎన్నో కుటుంబాలు ఆడవాళ్ల వల్ల విడిపోవడం నా కళ్ళతో చూశాను.
ఆ అమ్మాయిని చూస్తే చాలా మంచిదల్లే ఉంది, నీకు బాగా నచ్చింది, మరి ఇంకేంటి?
హ్మ్. హ్మ్. సరే, వచ్చే శుక్రవారమే నాగరాజు గారింటికి వెళ్ళి తాంబూలాలు పుచ్చుకుందాం.
అబ్బా అన్నయ్య, ఇప్పటికి సరైన నిర్ణయం తీసుకున్నావు. అన్నయ్యకి కళ్యాణం, అన్నయ్యకి కళ్యాణం.
ఒరేయ్, అదేమిట్రా నీకు అంత సంతోషం?
పెద్దన్నయ్యకి పెళ్ళైపోతే తర్వాత పెళ్లి నీకు, ఆ తర్వాత నాకు, ఆ తర్వాత వీడికి, ఆ తర్వాత ఏంరా?
నాకు పెళ్ళే వద్దు. నలుగురు వదిలు వస్తారు కదా, ఇంకెందుకు?
ఆ, ఆ, అన్నయ్య, ముందు వీడు పెళ్లి చేసేయాలి, లేకపోతే మనకే ఆపద.
కాదన్నయ్య, వంటకు నలుగురు వదిలు ఉంటారుగా, నాకు పెళ్ళెందుకు దండగా?
ఒరే తిండిపోతా, పెళ్లి చేసుకునేది వంట కోసం మాత్రమే కాదురా.
మరెందుకు?
ఆ, ఉమ్.
ఒరే తమ్ముడు
నేను వివరంగా చెప్తాను నువ్వు మాట్లాడకన్నయ్యా ఒరేయ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వంట కోసం మాత్రమే కాదు మనతోనే ఉండి పిడకలు చేయడానికి.
ఆ, ఆ, ఆ. ఆహా. మీ అన్నయ్య రాజయ్యని కలుసుకొని పిల్లనిస్తానని చెప్పాడటగా, ఊరంతా అదే అనుకుంటున్నారు. అవునే,
ఇంత సులభంగా కుదురుతుందని నేను అనుకోనే లేదు.
ఏవే, రాజయ్యకి ఎన్ని ఆస్తిపాస్తులున్నా మీ అన్నయ్యలా గౌరవంగా పెద్ద మనిషి తరహాగా బ్రతకడం తెలియదే, అందుకే మీ అన్నయ్య ఒప్పుకోడు అనుకున్నాను. ఇప్పుడు ఎలా ఉంటే ఏవే, కట్టుకున్న తర్వాత నేను వారిని పూర్తిగా మార్చేస్తాను. అదేం కుదరదే, తమ్ముళ్ళను వదిలి రాజయ్య ఉండనే లేడు. నువ్వు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పిడకలు చేయాల్సిందే. అది నా దగ్గర కుదరదే, తమ్ముళ్ళ దగ్గర నుంచి నేను వారిని విడదీస్తానో లేదో చూడు.
రాజయ్య.
అరే రే, రండి సాంబమూర్తి గారు, మోకాలు పట్టుకుని నడుస్తున్నారేంటి?
మోకాలు ఉన్నంత వరకు మోకాలు నొప్పి తగ్గదు, కడుపు ఉన్నంత వరకు తిండి తినకా తప్పదు. అదంతేలే. కాయలు వస్తున్నావా? అది సరే గాని కబురు పంపిస్తానని చెప్పావు, ఇంతవరకు ఎవరు రానేలేదే. మా అయ్యగారు ఏమైందో కనుక్కు రమ్మన్నారు.
దీనికి స్వయంగా రావాలా మీరు? సాంబమూర్తి గారు, మీరు ఇంగితం తెలిసిన వారు. ఎప్పుడైతే నేను కబురు పంపలేదో అప్పుడే ఈ సంబంధం నాకు నచ్చలేదని మీరు అర్థం చేసుకోవాలి.
నాకు అర్థమైందయ్యా, మా అయ్యగారికి అర్థం కాలేదే. అవును, సులోచనంటే నీకు నిజంగా నచ్చలేదా? ఇద్దరూ కలిసిమెలిసి తిరిగారుగా.
అవును, ఆ అమ్మాయి నాకు నచ్చింది, ఆమె గుణం మాత్రం నచ్చలేదు.
ఏంటి బాబు విచిత్రంగా మాట్లాడుతున్నావు? పిల్ల నచ్చింది గుణం నచ్చలేదంటే ఏమిటి అర్థం?
పెళ్ళైన తర్వాత నన్ను నా తమ్ముళ్లను విడదీస్తాను అని సులోచన మాట్లాడడం నా చెవులారా విన్నాను.
ఇందుకోసం వద్దంటున్నావా? నేను ఒక ఆలోచన చెప్తాను, మారు మాట్లాడక ఆ పిల్లని పెళ్లి చేసుకో. నీ దారికి వస్తే కాపురం చెయ్యి, లేదంటే వదిలిపెట్టేయి, చిన్నిల్లోటి పెట్టుకో.
ఏమిటి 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 ఏమిటి?
ఉమ్, నువ్వు ఒక పెద్ద మనిషివేనా?
ఆ, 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 ఆ.
ఈ సంబంధం నాకు ఇష్టం లేదని మీ కావంతో వెళ్ళి చెప్పు పోయా బయటికి.
ఇప్పుడు అమ్మాయిని వద్దు అని అంటే మా అయ్యగారికి పెద్ద అవమానం. అనవసరంగా విరోధం పెంచుకోకు.
విరోధం? <laughs> నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఎవరెదురొచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా ఈ రాజయ్యతో.
ఆ, మంట రాజుకోవడం ఆరంభమైంది నెయ్యి పొయ్యాల్సిందే. ఆ.
స్వయంగా వెళ్ళి పెళ్లి చేసుకోమని అడిగితే వద్దని తోసి పారేశాడే అది నాకెంత అవమానం
నాకే అవమానంగా ఉంది మీకు ఉండదా
వాణ్ణి వాడి కుటుంబాన్ని నిర్మూలన చేసే వరకు నాకు నిద్ర కూడా పట్టదు.
దానివల్ల మనకేమిటి లాభం వాణ్ణి వాడి తమ్ముళ్లను మన వాళ్ళ చేత కొట్టి చంపిస్తే ఆ సొత్తు అనాథ సొత్తై గవర్నమెంట్కి పోయి చేరుతుంది మీ చెల్లెలి ఆశ కూడా నెరవేరదు పంతంతో కార్యాన్ని సాధించాలి.
రే రే లేవండ్రా
ఏమిటన్నయ్య అలిసిపోయావు
కుక్క మురుకుతుంది ఏమిటో చూసేద్దాం
అన్నయ్య చీకట్లో వారు ఆవలిస్తున్నారు
రే మొద్దు వీడ్రా
ఆ?
ఏ, ఆగు. ఎవరు నువ్వు
అన్నయ్య ఇది ఎవరైంది నేను కనిపెట్టేశాను పోయిన వారం గోవింద ఇంట్లో రెండు పశువులు కనపడలేదని చెప్పారే వాటిలో ఇది ఒకటే ఆహాహాహా, వాటిని ఎత్తుకుపోయింది ఇదే అయి ఉంటుంది.
ఎవర్రా
కాదండి, నేను ఎటువంటి దాన్ని కాదు.
ఎవరు నువ్వు? ఏ ఊరు?
పక్క గ్రామం చింతపల్లి. కామంద గారి మనుషులు నన్ను తరుముకుంటూ వచ్చారు వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి నేను ఇక్కడికి వచ్చి దాక్కున్నాను.
ఆ కామంద మనుషులు నిన్నెందుకు తరిమారు?
వివరంగా చెప్తేనే మీకు తెలుస్తుంది. నా పేరు రాధమ్మ. చింతపల్లి గ్రామంలో నేను సంతోషంగా బ్రతికేదాన్ని.